గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండంగా ఈరోజు కూడా మళ్ళీ రాజకీయ ప్రసంగం చేశారు అధ్యక్ష. వారు సరే, నేను లోతుగా వెళ్లకుండా నిన్న చాలా సమయం ఇచ్చారు, అన్ని అంశాలు మాట్లాడాను. దాంట్లో నుంచి కేవలం ఒక అంశం మాత్రమే ఈరోజు వారు రిప్లై ఇవ్వడం జరిగింది. కనీసం ఒక్కదానికైనా రెస్పాండ్ అయ్యారు, సంతోషం అధ్యక్ష. వారికి అన్ని విషయాలు తెలుసు. వారు సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకున్న రీసెర్చ్ స్కాలర్ వారు, వారికి అన్ని విషయాలు తెలుసు అధ్యక్ష. కానీ చాలా తెలివిగా మాట్లాడతారు కాబట్టి ఈరోజు బడ్జెట్ని చాలా తెలివిగా వారు ప్రవేశపెట్టగలిగినారు. కానీ వాస్తవాలు ఏంటో ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉన్నది అధ్యక్ష. ఈరోజు ఈరోజు మనకున్నటువంటి మనకున్నటువంటి రిసోర్సెస్ తోటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ వారు చేసినటువంటి తప్పు వారికి తెలుసు. అమలుకు నోచుకోలేనటువంటి వాగ్దానాలు ఇవ్వడం వల్ల ఈరోజు వారు నష్టపోతూ ఉన్నారు, ఈ రకమైనటువంటి అపనిందలు పడతా ఉన్నారు అధ్యక్ష. వారు ఇచ్చినటువంటి అన్ని హామీలు నెరవేర్చాలంటే ఈ రాష్ట్ర బడ్జెట్ కాదు, దేశ బడ్జెట్ కూడా సరిపోదని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా రెండే రెండు ప్రశ్నలు వారిని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఈరోజు ఈరోజు ట్యాక్స్ రెవెన్యూలో దాదాపు ఇరవై వేల ఒక వంద రూపాయలు వారు పెంచారు అధ్యక్ష. ఏ రకంగా ట్యాక్స్ పెరుగుతుంది? మరి కళ్ళు సీసాల మీద పెంచుతారా, లేకుంటే రిజిస్ట్రేషన్ దస్తాల మీద పెంచుతారా, ఏ రకంగా పెంచుతారో ఎక్కడ కూడా వారు చెప్పకుండా దాదాపు ఇరవై వేల ఒక వంద రూపాయల ట్యాక్స్ రెవెన్యూని పెంచడం, అంతేకాకుండా యాభై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఓపెన్ మార్కెట్లో మేము అప్పు తెస్తామని చెప్తా ఉన్నారు అధ్యక్ష. అది కాకుండా నాలుగు వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి మేము అప్పు తెస్తామని చెప్ చెప్తా ఉన్నారు అధ్యక్ష. అదర్ లోన్స్ వెయ్యి కోట్ల రూపాయలు తెస్తామని చెప్తా ఉన్నారు అధ్యక్ష. దాదాపుగా అరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి కూడా మరి ఈరోజు యాభై మూడు వేల రెండు వందల ఇరవై ఏడు కోట్ల డెఫిసిట్లో ఈరోజు మరి ఏ రకంగా వారు ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేరుస్తారో చెప్పాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. ఈరోజు ఈ రాష్ట్రంలో రెండు ముఖ్యమైనటువంటి అంశాలు అధ్యక్ష. నేను నాలుగు వందల పన్నెండు హామీల గురించి మాట్లాడడం లేదు అధ్యక్ష. కేవలం వారు చెప్పేటువంటి ఆరు హామీల గురించి అన్నా కనీసం అవ్వన్నగారు పూర్తిగా నెరవేరుస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాం అధ్యక్ష. ఇప్పుడు మేము రెండు హామీలు నెరవేర్చామని చెప్పారు కదా అధ్యక్ష, దాంట్లో నుంచి ఆ గృహలక్ష్మిలోనే ఉన్నాయి అధ్యక్ష. దాంట్లో ఇంకా మహాలక్ష్మి ఒకటి ఉంది అధ్యక్ష. మహాలక్ష్మిని పూర్తి చేస్తే ఒక్క హామీ నెరవేరుస్తారు అధ్యక్ష. దానికి దాదాపుగా అధ్యక్ష మహాలక్ష్మి పథకానికి ఏటా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు కావాలి అధ్యక్ష. ఏటా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు కావాలా. దానికోసం మరి మీరు కేటా కర్ణాటకలో పదిహేడు వేల ఐదు వందల రూపాయలు కేటాయించారు అధ్యక్ష. కానీ మన రాష్ట్రంలో మాత్రం దానికంటూ ఒక రూపాయి కూడా కేటాయించలేదు అధ్యక్ష. ఈ రకంగా డబ్బు కేటాయించకుండా బడ్జెట్లో ఎక్కడ కూడా చూపించకుండా మేము మాత్రం అన్ని స్కీములు మేము ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని చెప్పేసి ప్రజల్ని మభ్యపెట్టడం ఎంతవరకు సమంజసమో చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. మరి ఈరోజు వ్యవసాయానికి నలభై వేల కోట్ల రూపాయలు అవసరం పడుతుందని చెప్పి ఆ శాఖ వారు చెప్తా ఉంటే కేవలం పంతొమ్మిది వేల పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు ఈరోజు మరి కేటాయించారు అధ్యక్ష. మరి ఈరోజు రుణమాఫీ చేస్తారా దాంతో, లేకుంటే రైతు బంధు ఇస్తారా, లేకుంటే ఇంప్లిమెంట్స్ ఇస్తారా, లేకుంటే ఐదు వందల రూపాయలు మీరు బోనస్ ప్రకటించినటువంటిది మరి ఏది ఇస్తారో చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉందని తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. కేవలం ప్రజల్ని మభ్యపెట్టడానికి ఇచ్చిన హామీలు నెరవేర్చుకోలేనటువంటి మీరు మరి మీరు ఇందాక ఒక విషయం తెలియజేశారు కదా అధ్యక్ష, పిఎం ఆవాస్ యోజనను వాడుకుంటాం, పిఎం ఆవాస్ యోజన ఉన్నటువంటి మరి సబ్సిడీని వాడుకుంటాం అని చెప్పారు. మరి దానికి Indiramma పేరు ఎందుకు పెట్టారో దాని గురించి మరి ఇంకా చెప్పడం లేదు అధ్యక్ష. Indiramma పేరు కేంద్ర ప్రభుత్వం నిధులు వాడుకొని Indiramma పేరు పెడతానంటే అది ఎంతవరకు సమంజసం అధ్యక్ష? మరి నేను ఒకటే అడుగుతా ఉన్నాను, దానికి మరి Indiramma ఇందిరాగాంధీ గారితో పాటు వాజ్పేయి గారి ఫోటో కూడా పెడతానంటే మరి మరి దాని గురించి పూర్తి సమాధానం చెప్పకుండా ఖచ్చితంగా వ్యంగ్యంగా మాట్లాడినట్టుగా మాకు అర్థమైంది అధ్యక్ష. దయచేసి నేను ఒకటి అడుగుతా ఉన్నాను, నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మరి స్పష్టంగా మీరు చెప్పండి. మరి వాజ్పేయి పేరు కూడా యాడ్ చేసి వాజ్పేయి బొమ్మ కూడా పెడతారని చెప్పండి. మరి Indiramma ఇండ్లు ఖచ్చితంగా మేము కూడా పూర్తిగా పిఎం ఆవాస్ యోజన కింద మీకు సహకరిస్తామని తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు అధ్యక్ష, అంతేకాదు ఆరు గ్యారంటీల గురించి మీకు కావాల్సిన లక్ష యాభై వేల కోట్ల రూపాయలు కదా అధ్యక్ష. మరి కేవలం మీరు యాభై మూడు వేల నూట తొంభై ఆరు కోట్ల రూపాయలు అలొకేట్ చేసి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఏ రకంగా మీరు మరి ఖర్చు చేస్తారు మరి చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. మీరు కట్టాల్సినటువంటి బాకీలకు రీపేమెంట్స్కి దాదాపు అరవై వేల కోట్లు కావాలా. మరి లోన్స్ మీరు అరవై వేల కోట్లు తెస్తాం, అరవై నాలుగు వేల కోట్లు తెస్తామని చెప్తా ఉన్నారు. మరి దీనికి ఈ బర్డన్ అంతా కూడా ఫ్యూచర్లో మరి ఏ రకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం రాబోయే తరం మరి దీన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్తుందో కూడా భయంగా ఉంది అధ్యక్ష. అంతేకాకుండా ఎక్కడ వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తామన్న సంగతి ఎక్కడ కూడా ప్రస్తావన లేకపోవడం బాధాకరంగా ఉంది అధ్యక్ష. అంతేకాకుండా చేయూత కింద చేయూత పథకం కింద నలభై నాలుగు లక్షల మంది మహిళలకు మీరు పెన్షన్ ఇవ్వాలంటే దానికి ఇరవై ఒక్క వేల నూట ఇరవై కోట్లు అవసరం పడుతుంది అధ్యక్ష. దాని గురించి కూడా స్పష్టత లేదు. మరి దాని గురించి కూడా రెండు వందల కరెంటు యూనిట్ల విషయంలో కూడా ఎక్కడ కూడా పూర్తిగా మహిళలకు ఉచిత బస్సు విషయంలో కూడా ఎన్ని వేల కోట్లు, మూడు వేల దాదాపు మూడు వేల కోట్లు సంవత్సరానికి అవసరం పడుతుంది. ఇవి ఎక్కడ కూడా మెన్షన్ చేయకపోవడం బాధాకరం ఉంది అధ్యక్ష. మరి నిన్ననే దాదాపుగా మీరు చాలా సమయం ఇచ్చారు, నిన్న చాలా విషయాలు మాట్లాడాను. మరి వారికి అన్ని విషయాలు తెలుసు కాబట్టి మళ్ళీ మళ్ళీ అవే విషయాలకి నేను లోతుగా వెళ్లకుండా నేను ఒకటే అడుగుతా ఉన్నాను, దయచేసి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. మీరు ఖచ్చితంగా మరి ఏ ఏదో ఒక రకంగా ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని మేము భావిస్తూ మరి ఇచ్చిన సమయానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష.